బూట్లతో కొట్టి బయటికి గెంటేయండి వెర్రివాణ్ణి. వీడి లుక్స్ బాలేదు, వీడికి బుద్ధి కూడా లేదు. ఛీ, వీణ్ణి చూస్తేనే నాకు అసహ్యం వేస్తోంది.
కబీర్ ఒక పోలీస్ కానిస్టేబుల్. అతనికి కొత్తగా ఢిల్లీ క్రైమ్ బ్రాంచ్లో పోస్టింగ్ వచ్చింది. కానీ అతని టీం లీడర్ ప్రియాంక మొదటి రోజునే అతన్ని దారుణంగా అవమానించింది.
నీలాంటి బలహీనమైన అందవిహీనమైన అబ్బాయిని వీధి కుక్క పిల్ల కూడా సులభంగా కొట్టి పారేస్తుంది. నువ్వు నా క్రైమ్ టీంని ఏం చూసుకుంటావు? నేనిప్పుడే నిన్ను నా టీం నుండి తొలగిస్తున్నాను.
ప్లీజ్ నన్ను తీసేయకండి, నా పరిస్థితిని అర్థం చేసుకోండి ప్లీజ్.
సరే అలాగే, నా టీంలో పనిచేయాలంటే ముందు నా షూ క్లీన్ చెయ్యి.
కబీర్ ప్రియాంక బూట్లు శుభ్రం చేయడానికి కిందకు వంగగానే వెనక నుండి మరొక కానిస్టేబుల్ అతన్ని గట్టిగా తోశాడు.
చీ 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 చీ, ఈ మురికి గుడ్డతో మేడం షూని పాడు చేస్తావా? కమాన్, నీ కొత్త షర్టు తీసి దాంతో మేడం షూ క్లీన్ చేయి.
సరే, ఇప్పుడే చేస్తాను.
కబీర్ తన షర్ట్ను తీసి ప్రియాంక బూట్లు శుభ్రం చేయడం మొదలుపెట్టాడు. అప్పుడే కానిస్టేబుల్ తాంబే ప్రియాంకతో ఇలా అన్నాడు.
మేడం, ఈరోజు బాలీవుడ్ పాపులర్ హీరోయిన్ జెన్నిఫర్ మన పోలీస్ స్టేషన్కు రిపోర్ట్ ఫైల్ చేయడానికి వస్తుంది. అవును, మీడియాకి ఈ విషయం తెలియకూడదని ఆమె ప్రత్యేకంగా చెప్పింది.
నిజమా? నేను జెనిఫర్కి పెద్ద ఫ్యాన్ని. ఆమెను డైరెక్ట్గా చూడాలని ప్రపంచమంతా తహతహలాడుతుంది. ఈ రోజు నాకు ఇంత గొప్ప అవకాశం రాబోతోంది. కానీ ఆమె ఎప్పుడొస్తుంది?
అప్పుడే పోలీస్ స్టేషన్ బయట ఒక పెద్ద కారు ఆగింది.
అరెరే, మేడం వచ్చేసినట్టున్నారు.
జెనిఫర్ పోలీస్ స్టేషన్ వైపు అడుగులు వేస్తుంటే అందరిలో ఉత్సాహం పెరిగింది.
జెనిఫర్ మేడం, మీరు నా ముందే ఉన్నారా? నా కళ్లను నేనే నమ్మలేకపోతున్నాను. మిమ్మల్ని చూడడానికి ప్రజలు ఎంతగానో తప్పిస్తారు. మేడం, ఎలా చెప్పాలో తెలియడం లేదు. నేను మీకు ఎంత పెద్ద అభిమానినో. మీ పని ఒక్క నిమిషంలో అయిపోతుంది. ఓయ్ కబీర్, తొందరగా మేడం కోసం వాటర్ తీసుకునిరా.
కబీర్ వాటర్ తీసుకుని బయటకు రాగానే అతన్ని చూసిన జెనిఫర్ పరిగెత్తుకుంటూ వెళ్లి కబీర్ కాళ్లపై పడి ఏడుస్తూ ఇలా అంది.
కబీర్, ప్లీజ్ నన్ను పెళ్లి చేసుకో. కబీర్, నిన్ను లేకుండా ఉండలేను. ప్లీజ్ నన్ను యాక్సెప్ట్ చేయి కబీర్.
అసలు ఒక నార్మల్ కానిస్టేబుల్ను పెళ్లి చేసుకోమని బాలీవుడ్ హీరోయిన్ ఎందుకు ఏడుస్తోంది?
జెనిఫర్, ప్లీజ్ నాతో పాటు బయటకు రా, నేను నీతో పర్సనల్గా మాట్లాడాలి.
కబీర్ జెనిఫర్ని స్టేషన్ బయటకు తీసుకువెళ్లి ఆమెతో ఇలా అన్నాడు.
చూడు, మన గతాన్ని ఎవరికీ తెలియకుండా ఉండేలా చూసుకోవాలి. మన కాంట్రాక్ట్లో ఏం రాసి ఉందో మర్చిపోకు. ఆ సీక్రెట్ బయటకు రాకూడదు, లేదంటే మనమిద్దరం కష్టాల్లో పడతాం.
అవును కబీర్, నాకు తెలుసు. నేను ప్రామిస్ చేస్తున్నాను, మన ఆ సీక్రెట్ ఎప్పటికీ బయటికి రాదు.
జెనిఫర్ ఇలా చెప్పి స్టేషన్ నుంచి వెళ్లిపోయింది. కబీర్ లోపలికి రాగానే ప్రియాంక ఆశ్చర్యంతో ఇలా అడిగింది.
కబీర్, ఈ బాలీవుడ్ హీరోయిన్ నిన్నెందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటోంది?
యాక్చువల్లీ వారి షూటింగ్ టైంలో నేను ఒకరోజు డ్యూటీ చేశాను. అప్పుడు నేను ఆమెకు హెల్ప్ చేశాను. బహుశా అందుకే ఆమె ఇంప్రెస్ అయినట్లుంది. ఆమె ఎంత పెద్ద హీరోయిన్ అయినా మనిషే కదా.
అవును, నువ్వు చెప్పింది నిజమే. సరే, ఇప్పుడు నువ్వు పక్కనే ఉన్న హాస్పిటల్కి వెళ్ళు. అక్కడ సెక్యూరిటీ గార్డ్ అవసరం ఉంది. చిన్న పని మాత్రమే. తర్వాత తిరిగొచ్చి నీ నైట్ డ్యూటీకి వెళ్ళు.
సరే.
కబీర్ కొద్దిసేపట్లో ఆస్పత్రికి చేరుకున్నాడు. అక్కడికి వెళ్ళగానే ఒక మహిళ అతన్ని చూసి అరిచింది.
పిల్లల దొంగ, నువ్వు ఇక్కడ హాస్పిటల్లో చిన్న పిల్లల్ని ఎత్తుకెళ్ళడానికి వచ్చావు కదా, నిన్ను చెప్పులతో కొట్టాలి.
లేదు లేదు లేదు, నేను పిల్లల దొంగని కాదు, నేను పోలీస్ కానిస్టేబుల్ను.
నిన్ను చూస్తే పిల్లల్ని ఎత్తుకెళ్లే వాళ్లాగే ఉన్నావు. ఈ హాస్పిటల్లో నీ అవసరం లేదు. నువ్వు నీ పోలీస్ స్టేషన్కి వెళ్ళు.
ఈ హాస్పిటల్పై దాడి జరగబోతుందని వీరికి నేనెలా చెప్పాలి? అందరి ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి. ఈ విషయం నేను ఎవరికీ చెప్పలేదు.
ఏం ఆలోచిస్తున్నావు? ఇక్కడి నుంచి వెళ్ళు.
మేడం, ఈ రోజు ఇక్కడ సెక్యూరిటీ గార్డుగా నా డ్యూటీ ఉంది.
రే కానిస్టేబుల్, చెప్పేది నీకే. నేను ఈ హాస్పిటల్ ఓనర్కి చెల్లెల్ని. నువ్వు నాకు మంచి వాళ్ళ కనిపించడం లేదు. పద, ఇక్కడి నుంచి పో.
కానీ మేడం.
కబీర్ అలా అనగానే ఆమె కబీర్ను గట్టిగా చంపదెబ్బ కొట్టింది.
నువ్వు ఇప్పుడు ఒక్క మాట మాట్లాడినా నిజంగా చెప్పు దెబ్బలు తింటావు. సైలెంట్గా ఇక్కడి నుంచి వెళ్ళిపో.
కానీ అప్పుడే అక్కడ పెద్ద బాంబు పేలిన శబ్దం వినిపించింది.
రక్షించండి!
హాస్పిటల్లోకి రౌడీలు చొరబడ్డారు. ఒక రౌడీ ఆ మహిళను పట్టుకుని ఆమె తలకు గన్ గురిపెట్టి ఇలా అన్నాడు.
ఇప్పుడు బాంబు దూరంలో పేలింది. ఇది కేవలం ట్రైలర్ మాత్రమే. నేను హాస్పిటల్లో కూడా ఒక బాంబు పెట్టాను. ప్రధాని ఇక్కడికి వచ్చి నన్ను క్షమాపణ అడగకపోతే నేను ఒక్క బటన్ నొక్కి ఈ ప్రాంతాన్ని పూర్తిగా నాశనం చేస్తాను.
ప్లీజ్, ఎవరైనా నాకు హెల్ప్ చేయండి. ఈ రౌడీల నుండి నన్ను కాపాడండి.
అప్పుడే కబీర్ అక్కడికొచ్చి ఇలా అన్నాడు.
మీరు భయపడకండి, నేను మీకు ఏమీ కానివ్వను.
రే కానిస్టేబుల్, నీ టీంకి కాల్ చేయి. నువ్వు ఒక్కడివి ఏం చేయగలవు? అలా నిలబడి నా మొహం చూస్తున్నావే. నీ టీంని పిలిచి నా ప్రాణం కాపాడు.
కానీ రౌడీ కళ్ళు కబీర్పై పడగానే అతను వెంటనే ఆమెను వదిలేసి కబీర్ కాళ్లపై పడి ఇలా అన్నాడు.
కబీర్ సార్, మీరు ఇక్కడ ఎలా? మీరు ఈ దేశాన్ని వదిలి వెళ్ళిపోయారు కదా. నన్ను క్షమించండి కబీర్ సార్, నేను ఇప్పుడే బాంబును డిఫ్యూజ్ చేస్తాను. ప్లీజ్ నన్ను ప్రాణాలతో వదిలేయండి.
కబీర్ ఏదైనా మాట్లాడేలోపే రౌడీలందరూ పారిపోయారు. కబీర్ ఒక్కడిని కూడా పట్టుకోలేకపోయాడు.
నేను ఆ రౌడీలను వెంబడించాలి.
కబీర్ ఆ రౌడీల వెంట పరిగెత్తాడు. కానీ వారంతా అక్కడి నుంచి పారిపోయారు. కబీర్ మనసులో ఇలా అనుకున్నాడు.
ఈ విషయం బయటకు రాకూడదు, లేదంటే ఆ సీక్రెట్ బయటపడుతుంది.
కబీర్ కొత్తగా ఢిల్లీకొచ్చాడు. కబీర్ తిరిగి పోలీస్ స్టేషన్కు చేరుకున్నాడు. అప్పుడే అతని సీనియర్ మంజిత్ సింగ్ అతనితో ఇలా అన్నాడు.
కబీర్, నువ్విప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నావు? నీ డ్యూటీ రాత్రి 10 గంటల నుండి కదా. వెళ్ళి ఇంటి దగ్గర రెస్ట్ తీసుకో. రాత్రంతా పని చేయగలిగేలా బాగా నిద్రపో. ఎందుకంటే రాత్రి డ్యూటీ ధైర్యంగా శక్తిమంతుడిగా ఉన్నవారే తీసుకుంటారు.
స్టేషన్ ఇన్ఛార్జ్ మంజిత్ సింగ్ ఇప్పుడు కబీర్ను గౌరవించడం మొదలుపెట్టాడు. ఎందుకంటే అతనికి పిరికి వాళ్ళు అస్సలు నచ్చరు. కానీ కబీర్ చాలా ధైర్యవంతుడు.
ఓకే, నేను ఇంటికి వెళ్తాను, నైట్ వస్తాను.
కబీర్ తన ఇంటికి వెళ్ళగానే అతనింట్లో ప్రియాంక అప్పటికే ఉంటోంది. అక్కడ ఎవరుండాలనే విషయంపై వారిద్దరి మధ్య చాలా గొడవ జరిగింది. ప్రియాంక కోపంగా ఇలా అంది.
నేను నీ సీనియర్ని, ఈ ఇంట్లో నేను ముందు నుంచి ఉంటున్నాను. నీలాంటి బలహీనుణ్ణి నేను ఇట్టే కొట్టి పంపించేస్తాను.
ప్రియాంక కోపంగా ముందుకొచ్చి కబీర్ను కొట్టడానికి ప్రయత్నించగానే అంతా తారుమారైంది. కబీర్ ఒకేసారి ప్రియాంకను పైకెత్తి నేలకేసి కొట్టాడు.
ఏంటి నీకింత బలం ఎలా?
అదంతా నీకు మెల్లమెల్లగా తెలుస్తోంది. కానీ ఇది నా ఇల్లు. నేను చాలా సంవత్సరాలుగా బయటున్నాను. సరే పర్వాలేదు, నువ్వు కూడా ఇక్కడ ఉండొచ్చు. ఏదో ఒక రూమ్ సెలెక్ట్ చేసుకో. నువ్వు రెంట్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఒక కండిషన్.
ఏంటా కండిషన్?
నువ్వు ఇంటిని మొత్తం క్లీన్ చేయాలి, అది కూడా నీట్గా.
నీకు మైండ్ పోయిందా?
సరే అయితే నువ్వు నా ఇంటి నుంచి వెళ్ళిపోవచ్చు.
సరే, నాకోకే, కానీ నాది కూడా వన్ కండిషన్. నువ్వు నీ లిమిట్స్లో ఉండాలి. నువ్వు ఒక అమ్మాయితో రూమ్ షేర్ చేసుకుంటున్నావని గుర్తుంచుకో. ఆ లిమిట్ దాటకూడదు.
అరే, నువ్వు దాని గురించి ఆలోచించుకో. సరే, ఈరోజు మన న్యూ ఫ్రెండ్షిప్ సందర్భంగా నేను నిన్ను బయటికి డిన్నర్కి తీసుకువెళ్తాను. నీకు ఎలాంటి ఫ్రెండ్ దొరికాడో చూడు, లైఫ్ అంతా గుర్తుంచుకుంటావు.
ఓకే, కానీ ఎక్కడికి వెళ్లాలో నేను డిసైడ్ చేస్తా.
కొద్దిసేపట్లోనే వారిద్దరి మధ్య స్నేహం కుదిరింది. కబీర్, ప్రియాంక రెస్టారెంట్కొచ్చి కూర్చున్నారు. కబీర్ ఫుడ్ ఆర్డర్ చేశాడు. పక్క టేబుల్లో కూర్చున్న ప్రియాంక కొలీగ్స్ కళ్ళు వాళ్ళిద్దరిపైనే ఉన్నాయి.
ఇతన్ని కావాలనే ఇక్కడికి తీసుకొచ్చాను. ఈరోజు వీడికి నా వాల్యూ తెలుస్తుంది.
అప్పుడే ప్రియాంక టీమ్మేట్ నిఖిల్ అక్కడికొచ్చి ఇలా అన్నాడు.
ఇతను నీ బాయ్ ఫ్రెండా లేక తమ్ముడా?
నా రూమ్మేట్. నీకేమైనా ప్రాబ్లమా?
ఏంటి, నువ్వు ఒక అబ్బాయితో ఒంటరిగా రూమ్లో ఉంటున్నావా? నీకు ఉండడానికి వేరే ఇల్లే దొరకలేదా?
నేనుండే ప్రాంతంలో రెంట్ 50,000 ఉంది. నేనెవరితో ఉంటే నీకెందుకు? నువ్వు నాకోసం కొత్తగా చవకగా మంచిలు వెతుకుతావా ఏంటి?
ప్రియాంక, నేను నా క్రైమ్ కేసుల నుండి ఫ్రీ అవ్వగానే నీకు మంచి ఇల్లు వెతుకుతాను.
అవసరం లేదు. నువ్వు కేవలం నా టీమ్మేట్ మాత్రమే. బాయ్ ఫ్రెండ్గా మారడానికి ట్రై చేయకు. నేనెప్పుడూ నీకు గర్ల్ ఫ్రెండ్ కాను.
ఎస్, అయినా నేను ఒక బాయ్ ఫ్రెండ్ చేసే పనులన్నీ చేస్తాను.
ఎందుకు ప్రియాంకని బలవంతం చేస్తున్నావు?
నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. నేను నీ సీనియర్ని, ఎక్కువ మాట్లాడితే సస్పెండ్ చేయిస్తాను.
నా ఉద్దేశం అది కాదు, నేను మీతో సరదాగా మాట్లాడుతున్నాను.
నిఖిల్, ప్లీజ్ ఇప్పుడు మమ్మల్ని డిస్టర్బ్ చేయకు. మమ్మల్ని డిన్నర్ చేయనివ్వు.
నిఖిల్ ఈ అవమానాన్ని మనసులో దాచుకుని కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కానీ అతని మనసులో ఇలా అనుకున్నాడు.
ఈ కానిస్టేబుల్ని నేను వదిలిపెట్టను.
కబీర్, పద, మనం వాక్ చేద్దాం. నాకు డిన్నర్ తర్వాత వాకింగ్ చేయడం అలవాటు.
ప్రియాంక బహుశా కబీర్తో ఫ్రెండ్షిప్ను కంటిన్యూ చేయాలనుకుంది. రాత్రి ఇద్దరూ వాకింగ్కి వెళ్లారు. కానీ అప్పుడే ఒక అబ్బాయి ఆమెతో అసభ్యంగా ప్రవర్తించాడు.
అరే, కోతి చేతికి ద్రాక్ష పండులాగా ఉందే. అరే మేడం, వీడికంటే నేనే హ్యాండ్సమ్గా కనిపిస్తాను. నాతో వస్తావా?
కబీర్ ఏదైనా చెప్పేలోపు ప్రియాంక ఇలా అంది.
కబీర్, వాడితో గొడవ పడకు. ఇతను విక్రాంత్ బాయ్ తమ్ముడు వరుణ్. వీళ్ళు చాలా ప్రమాదకరమైన వ్యక్తులు. వీళ్లకు ఎంత దూరంగా ఉంటే మనకంత మంచిది.
ఏమైంది మేడం? నీకు ఓకే అయితే దగ్గరలో ఒక హోటల్ ఉంది.
నీకు నీ స్థాయి ఏంటో చూపించాల్సిందే.
కబీర్కు కోపం వచ్చి వరుణ్ణి పట్టుకుని దారుణంగా కొట్టడం స్టార్ట్ చేశాడు.
రాత్రిపూట ఎప్పుడైనా అమ్మాయి కనిపిస్తే వారిని గౌరవించడం నేర్చుకో, ఎందుకంటే నీ తల్లి కూడా ఒక్క స్త్రీనే.
నువ్వు నా అమ్మను మధ్యలోకి తీసుకొచ్చావు కదా, ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు, నీకు నేనంటే ఏంటో చూపిస్తాను. నా ఫ్యామిలీ ఏం చేయగలదో నీకు తెలిసేలా చేస్తాను.
నువ్వేం చేశావు? నీ వల్ల మేమంత ప్రమాదంలో పడతాం.
ప్రియాంక, మనం ఈ నార్మల్ రౌడీలకి భయపడకూడదు. వీళ్ళకి నేను కఠినమైన శిక్ష పడేలా చేస్తాను.
పిచ్చివాడివా? వీడు మామూలు రౌడీ కాదు. వీడు విక్రాంత్ తమ్ముడు. విక్రాంత్ పేరు వింటే ఢిల్లీ మొత్తం వణికిపోతుంది.
కబీర్కు విక్రాంత్ గురించి ఏమీ తెలీదు. అప్పుడే అక్కడికి ఒక పెద్ద కారొచ్చి ఆగింది.
మా పెద్దన్నయ్య వచ్చేశాడు. ఇప్పుడు మిమ్మల్ని ఆయన వదిలిపెట్టడు.
అప్పుడే పెద్ద కారులో నుండి విక్రాంత్ భాయ్ బయటకు వచ్చాడు.
నా తమ్ముని కొట్టింది ఎవరు? నేను వాడి చేతులు నరికి కుక్కలకు వేస్తాను. ఎవడు వాడు?
నేనే.
ఈరోజు నేను నిన్ను ప్రాణాలతో వదలను.
విక్రాంత్ కబీర్ను కొట్టడానికి ముందుకు రాగానే కబీర్ ఒకే ఒక్క గుద్దుతో విక్రాంత్ను 200 మీటర్ల దూరం విసిరిపారేశాడు.
ఇప్పుడు నీకు చెప్పకూడదు తినిపించాల్సిందే. అప్పుడు నీకు అమ్మాయిల్ని ఎలా గౌరవించాలో అర్థమవుతుంది.
కబీర్ విక్రాంత్ అతని తమ్ముణ్ణి తీసుకుని పోలీస్ స్టేషన్కొచ్చి ఇద్దర్నీ లాకప్లో వేశాడు.
అమ్మాయిపై వేధింపులు మరియు పోలీసులతో అసభ్యంగా ప్రవర్తించిన కేసులో నేను మీ ఇద్దరిని ఎక్కువ కాలం లోపలుంచుతాను. కఠినమైన శిక్ష పడేలా చేస్తాను.
ఈ విషయం మా నాన్నగారికి తెలిస్తే ఆయన ముందు దేశ ప్రధాని కూడా వంగి మాట్లాడతాడు. ఆయన మీ అందరినీ వదలరు.
పోలీస్ స్టేషన్లో అందరూ భయపడిపోయారు. ఎందుకంటే కబీర్ చాలా ప్రమాదకరమైన వ్యక్తులతో పెట్టుకున్నాడు. స్టేషన్ హెడ్ మంజిత్ ఇలా అన్నాడు.
కబీర్, చూడు, ఇంకా టైం ఉంది. ఆలోచించి నిర్ణయం తీసుకో. నీ దగ్గర బలమైన ఆధారాలు లేకపోతే విక్రాంత్ తండ్రి మనలో ఎవరిని వదలరు.
మంజిత్ సార్, ఈ రౌడీలకు అందరూ ఎందుకు ఎంత భయపడుతున్నారు? వీళ్ళు మామూలు రౌడీలు. అవును, ఈ విక్రాంత్ తండ్రి కూడా రౌడీనే కదా. మనం పోలీసులు, మనం వీళ్ళకి భయపడకూడదు.
సార్, కబీర్ చెప్పింది నిజమే. మనం కూడా రౌడీలకు భయపడితే ప్రజలు సేఫ్గా ఎలా ఉండగలరు?
కబీర్ ధైర్యానికి ప్రియాంక ఇంప్రెస్ అయింది. అంతేకాదు, కబీర్కు సపోర్ట్ చేసింది.
మీ అందరికీ తెలుసా విక్రాంత్ తండ్రి ఎవరో? మన రాష్ట్ర ముఖ్యమంత్రికి సీఎం అవడానికి ఫండ్స్ ఇచ్చిన వ్యక్తి విక్రాంత్ తండ్రే. ఈ విషయం తెలిస్తే మనలో ఎవ్వరు ఇక్కడ మిగిలరు.
మనలో కొందరికి ఉద్యోగం కూడా ఉండకపోవచ్చు. అందరి ఉద్యోగాలు పోయే అవకాశం ఉంది.
సార్, మనమంతా ఇలాగే భయపడుతూ ఉంటే సామాన్య ప్రజల పరిస్థితేంటి? వీళ్ళు నన్ను వేధించారు.
అన్నయ్య, నువ్వు వీళ్లతో నాన్న కాల్ చేయమని చెప్పు. నాన్న ఇక్కడికొస్తే వీళ్ళందరికీ ప్యాంట్లు తడిసిపోతాయి.
కాల్ చేయాల్సిన అవసరం లేదు. నాన్నకి ఈ విషయం తెలిసింది. ఆయన ఎప్పుడైనా రావచ్చు. ఏంటి, ఆయన రాబోతున్నారా? అంటే ఈ కబీర్ కారణంగా మనమంతా నాశనమవుతాం.
విక్రాంతి తండ్రి వస్తున్నాడనే వార్త విని నిఖిల్ వణకడం మొదలుపెట్టాడు. అతను మళ్లీ మంజిత్ సింగ్తో ఇలా అన్నాడు.
సార్, ప్రియాంకకి బుద్ధి లేదు. ఈ కబీర్ కొత్తగా వచ్చాడు. విక్రాంత్ తండ్రి ఎంత ప్రమాదకరమో వీళ్ళకేం తెలుసు? కానీ మీరు తెలివైన వారు కదా, మీకు గతంలో జరిగిన సంఘటన మర్చిపోయారా?
నాకు బాగా గుర్తుంది, గతంలో ఏ పోలీస్ అధికారి అయితే విక్రాంత్ అతని తమ్ముడిపై చేయి చేసుకున్నారో ఆ పోలీసును అప్పుడే సస్పెండ్ చేసి ఆ తర్వాత నగ్నంగా బజారులో తిప్పారు.
ఈసారి నగ్నంగా తిప్పరు. ఈసారి ఈ కబీర్ను ముక్కలు ముక్కలు చేసి ప్రతి పోలీస్ స్టేషన్కి పంపుతారు. దానివల్ల ఢిల్లీ అంతటా మేమంటే ఇంకా భయం పెరుగుతుంది.
సరిగ్గా అదే సమయంలో విక్రాంత్ తండ్రి పోలీస్ స్టేషన్కొచ్చాడు.
బురదలో నుంచి బయటకు వచ్చిన పందెవరో నా కొడుకుని లాకప్లో పెట్టింది.
సార్, మాలో ఎవరు ఏం చేయలేదు. కొత్త కానిస్టేబుల్ వచ్చాడు, కబీర్ షెకావత్. ఇతను మీ కొడుకులను లోపల పెట్టాడు. మమ్మల్ని ఏం చేయొద్దు సార్.
ఏంటి, కబీర్ షెకావత్?
అవును, నేనే వీళ్ళని లోపల వేసింది. వీళ్ళకి బాగా బుద్ధి కూడా చెప్పాను.
కబీర్ సార్, మీరు నార్మల్ కానిస్టేబుల్గా ఎందుకు మారారు? సార్, నేను నా కొడుకుల తరఫున మీ కాళ్లపై పడి క్షమాపణ అడుగుతున్నాను. వాళ్ళకి మీరెవరో తెలియదు కదా.
నానా, మీరు ఈ కానిస్టేబుల్ కాళ్ళపై ఎందుకు పడ్డారు?
అసలు పెద్ద పెద్ద గూండాలు కూడా కబీర్కు ఎందుకు భయపడుతున్నారు? బాంబు పేలుడు సీక్రెట్ కబీర్కు ముందే ఎలా తెలిసింది? అసలు కబీర్ షెకావత్ ఎవరు? అన్ని సీక్రెట్లు ముందు ముందు తెలుస్తాయి. తరువాత కథ తెలుసుకోవడానికి తదుపరి ఎపిసోడ్ను పాకెట్ FM YouTube ఛానల్లో మాత్రమే చూడండి. మరియు సీక్రెట్ ఫౌజీ అన్ని ఎపిసోడ్లు వినడానికి డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పై క్లిక్ చేసి పాకెట్ FM యాప్ను డౌన్లోడ్ చేసుకోండి.